బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో జిల్లాస్థాయి కబడ్డీ ఇన్విటేషన్ పోటీలు హోరాహోరీగా జరిగాయి. చివరకు బుచ్చిరెడ్డిపాలెం టీం మరియు గుమ్మలదిబ్బ టీం ఫైనల్కు చేరుకున్నాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, జొన్నవాడ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, సిఐ శ్రీనివాసులరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ ఇరువురి మధ్య జరిగిన ఫైనల్స్ నువ్వా నేనా అంటూ హోరాహోరీగా పోటీపడ్డారు. చివరకు బుచ్చిరెడ్డిపాలెం టీం ఘన విజయం సాధించడంతో అభిమానులు, క్రీడాకారులు ఆనందంతో కేరింతలు కొట్టారు. అనంతరం గెలిచిన వారికి కప్పులు, మెడల్స్, ప్రైజ్ మనీను అతిథులు అందజేశారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్మన్ మాట్లాడుతూ వివిధ మండలాల నుండి కబడ్డీ పోటీలకు బుచ్చిరెడ్డిపాలెం వచ్చిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. బుచ్చిరెడ్డిపాలెం కబడ్డీ జట్టు మొదటి స్థానంలో నిలవటం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. అందులో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 4వ వార్డుకు చెందిన నలుగురు క్రీడాకారులు ఉండటం గర్వంగా ఉందని తెలిపారు. క్రీడాకారులందరూ మరింత ఉత్సాహంతో క్రీడలు ఆడి ఉన్నత శిఖరాలకు చేరాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మోర్ల మురళి, రేబాల తెలుగుదేశం పార్టీ నాయకులు చింతా శ్రీనివాసులరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, బండ్ల కొండయ్య, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం 3, గుమ్మలదిబ్బ 2. ఆ red light, red colour, red colour కొంచెం దాటి కొంచెం. ఉత్తమ్ మ్యాచ్ సెమీఫైనల్ 2లో అతను రైడింగ్ అండ్ డిఫెన్స్ లో అద్భుతమైన స్కిల్స్ ని ప్రదర్శించాడు. రెడీగా ఉన్నట్టున్నారు ఇద్దరు ప్లేయర్లు. చాణక్య, రోహిత్. ఉత్తమ్ మ్యాచ్ లో ఇద్దరు సబ్స్టిట్యూట్ అయిన వెంటనే మంచి ఆట కనబరుచున్నారు. గుమ్మలదిబ్బ 13, 23 పాయింట్లు లీడ్లో ఉంది బుచ్చిరెడ్డిపాలెం. గుమ్మలదిబ్బ వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు పాయింట్ల కోసం.
Okay, thank you madam.
జిల్లా స్థాయి కబడ్డీ క్రీడాకారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపాలెం నుంచి మొదటగా గెలిచినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను.